హాయ్, నమస్తే. కార్మిక కర్షక భారతి మీ వరుణ రవీందర్ రావు ఒక మంచి వీడియోని తీసుకొచ్చేసిన. ఆ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూసి షేర్ చేసి లైక్ చేయండి. గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజపేయి గారు ఏదైతే చెప్పినారో ఈరోజు అదే విషయం జరిగిందనేటువంటి విషయాన్ని మేము ముందు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఏదైతే పాకిస్తాన్ మీద చేసినటువంటి వ్యాఖ్యలు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఏదైతే మాట్లాడినారో ఆ యొక్క పరిస్థితి ఇవాళ మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు దాన్ని తూచా తప్పకుండా ఆచరణలో పెట్టినటువంటి విషయం, భారతదేశానికి ఒక గొప్ప గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి విషయాన్ని మీ ముందు తీసుకొచ్చేసారు. వాజ్పేయి గారు దివ్యదృష్టితో మాట్లాడేటువంటి విషయం, పాకిస్తాన్ అణుదాడి కనుక భారతదేశానికి హాని కలిగించదు, కానీ పాకిస్తాన్ మరుసటి రోజే సూర్యుని మాత్రం చూడదనేటువంటి విషయాన్ని ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే అటల్ బిహారీ వాజ్పేయి గారు చెప్పినటువంటి విషయము ఇవాళ పాకిస్తాను మొన్న చేసినటువంటి దాడి తర్వాత ఒక అడుగు వెనక్కి వేయక తప్పలేదు.
అంతేకాదు, మరొకటి కూడా అన్నారు.
ప్రజలకు విద్య, వైద్యం, న్యాయం తప్ప ఏది ఉచితాలు ఇవ్వద్దు, ఉచితాలు ప్రజలకు పందొంగలు చేస్తూ మారుస్తాయి, దేశాన్ని బలహీనపరుస్తారని కూడా ఇటువంటి విషయాన్ని చెప్పారు. అది కొన్ని రాష్ట్రాలు ఏదైతే ఓట్ల కోసం చేసేటువంటి విషయాన్ని మరోసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క పాకిస్తాన్ ఉగ్రదాడిని ఎదుర్కోవడంలో మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు చాలా ధీటుగా పాక్ భారత్ సరిహద్దులపై దాడి చేసే భారత్ పాక్ మధ్యలోకి వెళ్ళి దాడి చేసింది అనేటువంటి విషయాన్ని వారు చెప్పడం జరిగింది. అంతేగాని యొక్క పాకిస్తాన్ మీద కానీ ఎవరి మీద కానీ దాడి చేయలేదు, ఉగ్రవాదుల మీదనే మేము దాడి చేసామనేటువంటి విషయాన్ని వారు చెప్పారు. ప్రతి భారతీయుడు శాంతియుతంగా జీవించాలనేటువంటి లక్ష్యంతో పనిచేసేటువంటి ప్రధాని మోడీ గారు వారి లక్ష్యాన్ని నెరవేర్చడం కోసము ఈ యొక్క దేశ ప్రజలకు అండగా నిలబడి, దాంతోపాటు ఇవాళ బుద్ధ పౌర్ణమి, బుద్ధ భగవానుకు మనము శాంతి మార్గాన్ని చూపాలని కూడా వారు చెప్తూ శాంతిని ఒక స్థాపించారు వారు. ఒకవేళ పాకిస్తాన్తో చర్చలు జరిగితే ఉగ్రవాదం పైన జరగాలి కానీ వేరే ఏ విషయం మీద కూడా చర్చలు అంటూ ఉండవు అనేటువంటి విషయాన్ని నరేంద్ర మోడీ గారు వారి యొక్క విలేకరుల సమావేశంలో చెప్తున్నటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం. ఉగ్రవాదాన్ని పారదోలడమే తప్పితే దీనికి మించి పాకిస్తాన్ దగ్గర అభివృద్ధి కార్యక్రమం ఏం లేదనేటువంటి విషయాన్ని కూడా చెప్పారు. పాకిస్తాన్ అభివృద్ధి చెందాలంటే ఉగ్రవాద స్థావరాలను వారు పూర్తి ఏరివేయాలని కూడా వారు చెప్పినటువంటి మాటల్ని, పాకిస్తాన్ కనుక పెంచి పోషించేటువంటి ఉగ్రవాదం నశించినంత కాలం వారి యొక్క అభివృద్ధి ఉండదనేటువంటి విషయం వారు చెప్పకనే చెప్పారు. మనం ప్రదర్శించిన ఐక్యత మన దేశానికి అతిపెద్ద బలం అన్నటువంటి విషయాన్ని వారు చెప్తూ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఏకతాటి మీదకి వచ్చారు. అదే మేడ్ ఇన్ ఇండియా ఆయుధాలను తయారు చేసినటువంటి ఆయుధాలు మనకి ఇవాళ పనిచేసినాయి, దా అదే మేడ్ ఇన్ ఇండియా అనేటువంటి విషయాన్ని వారు చెప్పారు. ఉగ్ర ప్రయత్నాలను దెబ్బ కొట్టేందుకు నిరంతరంగా సిద్ధంగా ఉండాలని కూడా ఈ యొక్క ఆర్మీకి పిలుపునిచ్చినటువంటి విషయం కూడా చెప్పారు. మనం ఎప్పుడు ఎక్కడ అడుగు వెనక్కి వేయాల్సినటువంటి అవసరం లేదు, మనము జాగ్రత్తగా ఉండాలని కూడా వారు యుద్ధ విమానాలు కూడా అనేకం కూడా ఈ యొక్క సింధూర్ యొక్క దాని ద్వారా బయటకు వచ్చినాయి.
ఆధునిక యుద్ధ విమానాలు.
ఉగ్రవాదులు, ఉగ్రవాద నాయకులు వేరువేరుగా చూడడం లేదని విషయాన్ని వారు చెప్పారు. అలాంటి హెచ్చరికలు భారత్ పూర్తి స్థాయిలో జవాబు ఇస్తుంది, ఇచ్చిందని కూడా రాబోయే రోజుల్లో ఇక ఇలాంటి దాడులు జరిగినా ఎలాంటి జవాబే ఉంటుందని కూడా వారు చెప్పడం జరిగింది. తీవ్రవాదుల విషయంలో భారత వైఖరి ఏంటో చెప్పేశాయి అనేటువంటి విషయాన్ని ప్రధాని గట్టిగా చెప్పడంతో ఆపరేషన్ సింధు భారత్ కార్యాచరణ ప్రపంచానికి పాకిస్తాన్ ఇచ్చినటువంటి హామీలను భారతదేశం ఆలోచిస్తా ఆలోచించి ఆలోచిస్తే తప్పితే కానీ అమలు చేయడానికి మా ఇష్టాయిష్టం మీద ఆధారపడి ఉంటుంది. సర్జికల్ స్ట్రైక్, ఎయిర్ స్ట్రైక్, తర్వాత అనేక స్ట్రైకులు ఎన్ని జరిగినా కానీ వాటికి జవాబుదారిగా మా బిఎస్ఎఫ్ నిరంతరం అప్రమత్తంగా ఉంది, నిరంతరంగా వాటికి పోరాటం చేస్తుంది. ఈ యొక్క కాశ్మీర్ను, ఆక్రమిత కాశ్మీర్ను స్వాధీనం చేసుకునేంత వరకు కూడా ఈ యొక్క పోరాటం ఆగదనేటువంటి విషయాన్ని వారు స్పష్టం కార్యాచరణ పాకిస్తాన్ తీసుకునేటువంటి చర్యలను బట్టి ఆధారపడి ఉంటుంది.
భారత్ భవిష్యత్ కార్యాచరణ.
ప్రతి భారతీయుడు శాంతియుతంగా జీవించాలనేటువంటి ఏదైతే మూల సిద్ధాంతం ఉందో ఆ దాని ప్రకారమే మేము ప్రయాణం చేస్తాము, అదే మా జీవనం అనేటువంటి విషయాన్ని కూడా చెప్తూ మా దేశం మీదకి, మా ప్రజల మీదకి, మా ఆర్మీ మీదకి ఎవరైనా దాడికి వస్తే తిరిగి అదే దెబ్బ కొడతాము యొక్క అనేటువంటి విషయాన్ని, ఉగ్రవాదం నీటి పంపిణీ, పాకిస్తాన్ చర్చలంటే ఉగ్రవాదులపైనే కాదు, పాకిస్తాన్లో జరిగేటువంటి ప్రతి విషయం మీద కూడా మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం అనేటువంటి విషయాన్ని వారు పూర్తిగా చెప్తూనే కా ఆక్రమిత కాశ్మీర్ను భారత్ హ్యాండ్ఓవర్ చేసుకోవడము, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదుల్ని ఏరివేయటము, ఈ రెండింటిపైన మాత్రమే చర్చలు జరగాలనేటువంటి విషయాన్ని వారు అనేక మార్లు చెప్పారు. అంతే తప్ప మరొకటి లేదనేటువంటి విషయాన్ని వారు చెప్పకనే చెప్పారు. పాకిస్తాన్ బతకాలంటే ఉగ్రవాద శిబిరాలను తనంతట తానుగా తుడిచిపెట్టాలి తప్పితే ఎవరో దాడి చేసి ఉగ్రవాదులను అణిచివేయాలనేటువంటి ప్రయత్నం చేస్తే మీ యొక్క భవిష్యత్తు ఉండదనేటువంటి పాకిస్తాన్ కూడా హెచ్చరిక చేసినటువంటి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు. చర్చలు ఏ విషయం మీద జరపాలి, ఏ విషయం మీద జరపొద్దు అనేటువంటి విషయాన్ని ఒకరితో మేము చెప్పించుకునే స్థితిలో లేము. మాకు దేని మీద చర్చ జరపాలి, ఏ విధంగా ఉండాలనేటువంటి విషయం మాకు ఆ సామర్థ్యం ఉంది అనేటువంటి విషయాన్ని ఈ భారతదేశం యొక్క గొప్పతనాన్ని, గౌరవాన్ని వారు నిలుపుతూనే ఈ యొక్క దేశం మీదకి ఎవరు వచ్చినా ఊరుకునేది లేదనేటువంటి విషయాన్ని వారు చెప్పారు. ఈ యొక్క వీడియోని చూసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసేసి ఇలాంటి మంచి వీడియోలు ఇవ్వడం కోసం ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ భారత్ మాతాకి జై, జై భారత్, జై జై భారత్, జై జవాన్, జై జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై జై కిసాన్, జై కిసాన్, జై జై కిసాన్, జై భారత్, జై జై భారత్, జై భారత్, జై జై భారత్, భారత్ మాతాకి జై.